దేశంలోనే రెండో అతిపెద్ద ఆదివాసీ గిరిజన వేడుక నాగోబా జాతరకు ముహూర్తం ఖరారైంది. ఈ నెల 28న అమావాస్య అర్ధరాత్రి మహాపూజతో జాతర ప్రారంభమవుతుంది. ఇందులో భాగంగా ఇవాళ కేస్లాపూర్లో మెస్రం వంశీయులు ప్రత్యేక పూజలతో చెగడ పేరిట నిర్వహించే ప్రచార రథం బయలుదేరుతుంది. ఈ నెల 31న గిరిజన దర్బార్ నిర్వహించాలని అధికార యంత్రాంగం నిర్ణయించింది. జాతరలో చేపట్టే ప్రణాళికపై జిల్లా collector Rajarshi Shah, SP Ghouse Alam, Utnoor ITDA PO Khushbu Gupta Nagoba సన్నిధిలో సన్నాహక సమావేశం నిర్వహించారు. జాతర ప్రత్యేకత, మెస్రం వంశీయుల మనోగతం, అధికారుల పాత్రపై, అక్కడ నెలకొన్న సమస్యలపై కలెక్టర్ రాజర్షి షా, ఎస్పీ గౌష్ ఆలంతో మా ప్రతినిధి మణికేశ్వర్ ప్రత్యేక ముఖాముఖి.
ఆదివాసీలకు అడవికి అవినాభావ సంబంధం ఉంది. అడవే ఆలంబనగా ఆదివాసీలు నిర్వహించే అతిపెద్ద రెండో గిరిజన జాతర నాగోబా. దాన్ని ప్రభుత్వం కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. జిల్లా కలెక్టర్ రాజర్షి మనతో పాటు ఉన్నారు. సార్, తొలిసారిగా మీరు ఆ నాగోబా జాతరకు కలెక్టర్ హోదాలో రాబోతున్నారు. ముందుగా శుభాభినందనలు. ఇప్పుడు చకడతో ప్రారంభమవుతున్న ఈ ఘట్టానికి మీరే విధంగా ప్రాధాన్యత ఇస్తున్నారు? ప్రభుత్వ ప్రయారిటీస్ ఏంటి?
ఈ జాతరకి ప్రత్యేకంగా ఎందుకంటే అందరూ ఆదివాసీలు, తర్వాత ఉమ్మడి ఆదిలాబాద్ నుంచి కాకుండా మళ్ళీ మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఇక్కడ అన్ని చోట్ల నుంచి కూడా ఆదివాసీలు వస్తారు కాబట్టి వారు ప్రతి ఒక్కరికి ఉన్న ఏవైతే వసతులు ఉన్నాయో అవి చాలా మంచిగా ఉండాలి. వారు దర్శనం కూడా చాలా మంచిగా చేసుకొని వెళ్ళాలి కాబట్టి సో ఒక చాలా ప్రతిష్టాత్మకమైన ఈ జాతరకి మనం తీసుకుంటున్నాము. అన్ని వసతులు కూడా, ఎందుకంటే ఈ టైంలో చూస్తే చాలా వరకు డెవలప్మెంట్ వర్క్స్ కూడా అయినాయి. ఇప్పుడు మొన్న 6 కోట్ల కూడా ఇక్కడ డెవలప్మెంట్ వర్క్స్ కూడా జరుగుతూ ఉంది. ఇట్లానే దీని ప్రకారం ఇంకా పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఉన్నాయో దాని గవర్నమెంట్ది కూడా ఆలోచన ఉంది కాబట్టి అట్లానే గవర్నమెంట్ ఆదేశాల మేరకు ఈ జాతరకి చాలా ప్రతిష్టాత్మకమైన అందరూ టెంపుల్ కమిటీ మెంబర్స్ వారితో డిస్కస్ చేసి కూడా తీసుకొని వెళ్తున్నాం.
ఆదివాసీలు విరాళం తీసుకున్న 5 కోట్లతో గోపురం దిద్దుకుంది. ప్రభుత్వం కేటాయించిన 6 కోట్లలో నయా పైసా ఇప్పటిదాకా విడుదల కాలేదు. ఫలితంగా 3 గోపురాలలో ఒక గోపురం ఇప్పటికి పూర్తి కాలేదు. దీన్ని అధికారులు పై దృష్టికి తీసుకెళ్లడంలో కొంత వైఫల్యం ఉందనే భావన ఉంది. ఒక కలెక్టర్గా ఒక ప్రాధాన్యత ఏమిస్తారు?
సో వీటి సంబంధించిన ప్రత్యేకంగా ఐటీడీఏ తరఫు నుంచి కానీ లేదు నా తరఫు నుంచి కానీ అది ఆల్రెడీ ప్రభుత్వం దృష్టి కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది. అట్లా ఎక్కడైనా మా తరఫు నుంచి సమాచారం పూర్తిగా పోలేదు, అట్లా ఎక్కడైనా లేదు. అప్పటికి అప్పుడు మనం ప్రభుత్వంకి అన్ని ఏవైతే ప్రతిపాదన ఉన్నాయో మొన్న టెంపుల్ కమిటీ వారు ఒక మాస్టర్ ప్లాన్ కూడా తయారు చేయాలి అట్లా కూడా చెప్పడం జరిగింది. ఒక డిపిఆర్ కూడా తయారు చేయడం జరిగింది. అవి కూడా ప్రభుత్వం 1 by 1 అన్ని వసతులు కూడా పర్మనెంట్గా ఉండాలి, ప్రభుత్వం ఆలోచన కూడా ఉంది. తప్పకుండా అవుతాయి, కొద్దిగా టైం పడవచ్చు కానీ తప్పకుండా అవుతాయి. అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి కానీ ఐటీడీఏ తరఫు నుంచి కానీ తర్వాత గౌరవనీయులు మినిస్టర్ మేడం కూడా వారు కూడా చాలా ప్రత్యేకంగా ఈ టెంపుల్కి అన్ని సమస్యలు కూడా సాల్వ్ చేస్తాము, వారు కూడా ఆలోచన ఉంది.
సారీ టు సే, గిరిజనుల ఆ మనోభావం ప్రకారం ఐటీడీఏ పిఓ అంటే తల్లి తండ్రి, చిన్న చిన్న కష్టాలు కాకుండా వాళ్ళ బాధల్లో బాధలు పంచుకోవడం. కానీ జాతరకు వచ్చేసరికి ఏడాదికోసారి హడావిడి చేయడం, తర్వాత మర్చిపోవడం, ఇటు ఐటీడీఏ పీఓలు ఎవరు వచ్చి చూడట్లేదని ఆవేదన గూడు కట్టుకుంటుంది. దీన్ని అధిగమించడానికి ఒక జిల్లా చైర్మన్గా, జిల్లా కలెక్టర్గా ఎలాంటి ఆదేశాలు జారీ చేశారు?
మీ ఏవైతే క్వశ్చన్ రేస్ చేశారో, సో పోయినసార్లు కూడా చాలా వైభవంగా ఘనంగా ఐటీడీఏ పిఓ గారు, ఎస్పీ గారు, అప్పుడు ఉన్న కలెక్టర్ గారు కూడా చాలా వైభవంగా ఘనంగా జాతర కూడా నిర్వహించడం జరిగింది. సో వారు కూడా అప్పుడు ఈ ప్రతిపాదనలు అన్ని తయారు చేసి ప్రతిసార్లు జాతరలో ఏ విధంగా చిన్న మార్పులు రావాలి, మొన్న ప్లాస్టిక్ నిషేధం ఉండాలి, దాన్ని కూడా ఐటీడీఏ పిఓ గారు అప్పుడు ఒక స్టెప్ తీసుకున్నారు. ఈసారి కూడా వారి ఆలోచన ఉంది, ప్లాస్టిక్ రహితంగా ఈ జాతర జరుపుకోవాలి. ఇక్కడ టెంపుల్ కమిటీ మెంబర్స్ కూడా వారు ఇంతకు ముందే ఈ జాతరకి 1 మంత్ కంటే ముందే వారు ఐటీడీఏ పిఓ గారికి అన్ని ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో అవి అన్ని సూచనలు కూడా ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. మొత్తం ఐటీడీఏ డిపార్ట్మెంట్, నేను కూడా యాజ్ అ చైర్మన్ గా అందరూ కూడా కలిసిగా పోలీస్ డిపార్ట్మెంట్ తో కలిసి ఈ జాతర కూడా విజయవంతంగా చేస్తారు.
వరంగల్ ములుగులోని సమ్మక్క సారక్క తెగువకు ప్రతీక, ఇది ఆచారాలకు ప్రతీక, ఇది ఒక నిష్ఠతో కూడుకున్నది. దీనికి ఈసారి ఎవరైనా విఐపీలు కానీ వచ్చే ప్రయత్నం ఏమైనా జరుగుతుంది? అలాంటి ప్రణాళిక మీ దగ్గర?
మనం యూనియన్ మినిస్టర్స్ కానీ, తర్వాత మన స్టేట్లో ఉన్న మినిస్టర్స్ కానీ, తర్వాత దీంతో పాటు ఆనరబుల్ ప్రెసిడెంట్ గారు, ఆనరబుల్ గవర్నర్ గారు వారి వారికి కూడా మనం ఇన్విటేషన్స్ ఇట్లా పంపించడం జరుగుతుంది. సో ఈసారి కూడా మనం డిస్కస్ చేశాము. ముందు ఇన్విటేషన్ ఇస్తే వారు టూర్ ప్లాన్ లో కూడా వారు ఏవైతే ఈ డైలీ ఏవైతే షెడ్యూల్ ఉంటాయో దాంట్లో కూడా ఇంక్లూడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ముందు ఎట్లా ఇన్విటేషన్స్ కూడా తయారు చేసి వారందరికీ కూడా ఈ జాతరకి కూడా ఆహ్వానిస్తున్నాము. ఆనరబుల్ ఎంపీ గారు ద్వారా కూడా, వారి ద్వారా కూడా ఈ అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ లో కూడా అందరూ ఆనరబుల్ ప్రెసిడెంట్ వరకు కూడా ఈ ఇన్విటేషన్ కూడా చేరుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తాం.
ఇంద్రవెల్లి అంటేనే అడవి, అందులో కెస్లాపూర్ కూడా ఉంది. ఇన్నిసార్లు ప్రభుత్వం హరితహారాలు, మొక్కలు నాటే కార్యక్రమం జరుగుతుంది. ఈ క్రమంలో ఈ కెస్లాపూర్లో అడవి అనే లేకుండా పోతుంది. ఒకప్పుడు అడవికి సంబంధించిన అంశం ఇది. దీన్ని ఒక రాజర్షి అనే కలెక్టర్ మార్కుగా భవిష్యత్ తరాలు గుర్తించుకునే మొక్కలకు ప్రాధాన్యత కనీసం ఇక్కడ చేసే ప్రయత్నం ఉంటుంది.
సో ఈ అంశం ఆల్రెడీ మనం ఈ మాస్టర్ ప్లాన్లో కూడా ఏవైతే డిపిఆర్ ఉన్నాయో దాంట్లో కూడా ఈ మొక్కలు సంబంధించిన కానీ, బ్యూటిఫికేషన్ సంబంధించిన కానీ కూడా పెట్టడం జరిగింది. సో దాంట్లో కూడా బేసికల్గా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో కూడా వారితో కూడా ఈ ఏవైతే సూచనలు ఉన్నాయో అవి కూడా తీసుకోవడం జరిగింది. త్వరలోనే ఆ డిపిఆర్ కూడా మనం ప్రభుత్వంకి సబ్మిట్ చేసి ఇక్కడ కూడా వచ్చే జాతర కంటే ముందు బేసికల్గా ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడానికి కూడా ప్రయత్నం తప్పకుండా చేస్తాం. Thank you.
అంటే జిల్లా పాలనాధికారి అభిప్రాయం ఇది. అంటే అన్ని శాఖల సమన్వయంతో ముందుకెళ్తామని భరోసా వినిపిస్తుంది. ఇక పోలీసు యంత్రాంగం తరపున ఇప్పటికే జిల్లా ఎస్పీ పంచవర్ష ప్రణాళిక ఎట్లాగైతుంటుందో పంచసూత్ర ప్రణాళికను ప్రకటించి ఉన్నారు కొత్త సంవత్సరంలో. ఈ నాగోబా జాతరను కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకునే ప్రయత్నం కనిపిస్తుంది. విన్నారు సార్, కలెక్టర్ ఏమేమి చెప్పారు, ఏమేమి ప్రాధాన్యతలు, మీ ప్రాధాన్యత ఏంటి?
సార్, మనకి ముఖ్యంగా main duty crowd management, traffic management, maintenance of law and order, prevention and detection of crime. దీనికోసం స్పెషల్ బందోబస్తు ప్లాన్ ప్రిపేర్ చేయడం జరిగింది. దీంట్లో కూడా ముఖ్యంగా సీసీటీవీ కెమెరాస్ కూడా టెంపరీగా మేము ఒక విత్ కంట్రోల్ రూమ్ పెడుతున్నాము. జాతరలో చాలామంది జనాలు వస్తారు ఆల్మోస్ట్, కాబట్టి క్రౌడ్ మేనేజ్మెంట్ ఇష్యూస్ ఉంటాయి. Then offence జరగడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. దీనికోసం special patrolling team plus monitoring through CCTVs అది కూడా చేస్తాము. Then ఏమైనా ఎమర్జెన్సీ సర్వీసెస్ ఉంటే ఫైర్ సేఫ్టీ ప్లాన్ కూడా డిస్కషన్ చేయడం జరిగింది. సో ఫైర్ హెజార్డ్స్ కూడా చాలా ఉన్నాయి, దీనికోసం కూడా స్పెషల్ ఒకటి ప్లాన్ ఉంటాయి. Then ఈ జాతరలో చాలామంది విఐపీస్ కూడా వస్తారు, వాళ్ళ కోసం కూడా స్పెషల్ సెక్యూరిటీ ప్లాన్ మేము చేస్తాము.
ఆదివాసీ సంస్కృతి సంప్రదాయం మీకు తెలియదు కాదు, చూశారు, అటు ములుగులో చూశారు, ఇప్పుడు ఆదిలాబాద్లో చూస్తున్నారు. ఇది ఒక నియమ నిష్టలతో పని. కానీ ఇక్కడ ఎక్సైజ్కి సంబంధించిన ఈ జాతర వస్తున్నాయంటే మద్య దళాలు అయితే మీ బెల్ట్ షాపులను విచ్చలవిడిగా పెట్టి ఇది ఎక్సైజ్కి ఒక సవాల్గా, పోలీస్ శాఖ కూడా సవాల్గా కనిపిస్తుంది. దీన్ని నియంత్రించి ఆదివాసీ సంస్కృతిని సంప్రదాయాన్ని కాపాడడానికి మనదేమో ప్రణాళిక.
సో ఇది ఇంతకుముందు కూడా నేను జాతర డ్యూటీ చేశాను. సో లాస్ట్ ఇయర్ నుంచి తెలుసు నాకు, ఈ నాగోబా జాతరలో లిక్కర్ బ్యాన్ ఉంటాయి. సో ఇక్కడ ఈ ఏరియా నుంచి 5 కిలోమీటర్ రేడియస్లో ఏమైనా లిక్కర్ షాప్ ఉంటే కూడా వైన్ షాప్, బెల్ట్ షాప్ అన్ని బంద్ ఉంటాయి. కలెక్టర్ గారు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. మన పోలీస్ టీం కూడా అలర్ట్ ఉంటారు అండ్ మన ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ పెట్టి వీళ్ళ collect information and total enforcement మేము చేస్తాం.
ఇది ఎస్పీ కలెక్టర్ అభిప్రాయం. నాగోబా జాతరను ప్రతిష్టాత్మకంగా నిర్వహించడమే కాకుండా భక్తులకు, సాధారణమైన ప్రజలకు ఎలాంటి ఇబ్బంది రాకుండా చూస్తామని భరోసా వస్తుంది. అట్లాగే సంస్కృతి సంప్రదాయాలు కాపాడేందుకు పెద్దపీట వేస్తామనే అభిప్రాయం వినిపిస్తుంది. నాగోబా సన్నిధానం నుంచి కెమెరామెన్ కిరణ్తో మణి, ETV news, Adilabad.